మరోవైపు ఆధ్యాత్మికంగానూ దసరా శరన్నవరాత్రులు వైభవంగా సాగుతున్నాయి. చెడు మీద మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దుర్గాష్టమిని శరన్నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటారు. జనులను పట్టి పీడిస్తున్న మహిషాసురుడు అనే రాక్షసుడిని అమ్మవారి అంతం చేసి ప్రజలకు శాంతి సౌభాగ్యం ప్రసాదించిందని, అందుకే అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటారు భక్తజనం. ఈ తొమ్మిది రోజుల్లోనూ రోజుకొక అవతారంలో అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తారు. చివరి రోజున అమ్మవారు రాజరాజేశ్వరిగా శాంతి స్వరూపిణిగా భక్తులకు దర్శనమివ్వబోతున్నారు.
ఇవాళ ఉదయం ఊరేగింపుతోటి, పల్లకి సేవతోటి, మేళ తాళాలతోటి రెండు వందల మంది భక్తులతో ఊరేగి అమ్మవారిని తీసుకొని వచ్చామండి ఇక్కడికి. ఈ రోజు బాలా త్రిపుర సుందరి అవతారం అండి. ఈ రోజు నుంచి పది రోజులు కూడా విధి విధి రకాలుగా అవతారాలు తరు చేస్తారండి. దీనికి తగ్గట్టుగా పూజలు కూడా జరిపిస్తామండి పది రోజులు కూడా.
జనరల్గా.
కాకపోతే అమ్మవారు చాలా నిదర్శనంగా ఉంటుంది. ఈ నూట నలభై ఏడు సంవత్సరాల చరిత్ర ఉందండి అమ్మవారికి. నూట నలభై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఆ పూజలు అందుకుంటున్నారు అమ్మవారు. కానీ దేవీ నవరాత్రుల్లో విశేష పూజలు జరుగుతాయి. అమ్మవారు కోరుకున్న కోరికలు తీరుస్తుంది తల్లి మాకు. అందుకనే నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఇక్కడ సేవ చేస్తున్నానండి. అన్ని పూజలకి కూడా కమిటీ మెంబర్.